Kavali S C fishermen society అధ్యక్షుడిగా ఎల్లంటి వెంకటేశ్వర్లు, కార్యవర్గ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ ఫిషర్మెన్ సొసైటీని తెలుగుదేశం పార్టీ సభ్యులు ఏకగ్రీవంగా గెలుచుకోవడం జరిగింది. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి ఎస్సీ ఫిషర్మెన్ సొసైటీని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నేతలు మేడికొండ సుకుమార్, తెలుగుదేశం పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావులు మాట్లాడుతూ ఫిషర్మెన్ సొసైటీని అన్ని విధాలుగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అభివృద్ధి చేసుకుంటామని వివరించారు. తెలుగుదేశం పార్టీ తరఫున ఏకగ్రీవంగా ఎన్నికైన ఎల్లంటి వెంకటేశ్వర్లు, మిగతా కార్యవర్గ సభ్యులకు ఈ సందర్భంగా అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సభ్యులతో పాటు పలువురు టీడీపీ అభిమానులు పాల్గొన్నారు.
పోనా నువ్వు?
ముందు వాళ్ళు నుంచోండి, డైరెక్ట్ నుంచోండి.
మేము ఇంకా ఆడ ఇంకో కార్యక్రమం చేస్తున్నాము, అవుట్లు పేల్చేది.
సెలవులే.
ఆ.
ఏ రా, నువ్వు ఇంకొకరికి.
ఇదిగో
ఏసి పక్కన నిలబడి
సార్, పక్క
అన్నా.
వాళ్ళ- వాళ్ళందరికీ
డైరెక్టర్
బాలు బాలు అంటున్నా, మన మన బాలు ఏడే?
మాది అంటే పురాతనమైన ఫిషర్మ్యాన్ కోఆపరేటివ్ సొసైటీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో స్థాపితమైంది. అప్పటి నుంచి కూడా అనేక మంది పెద్దలు అధ్యక్షులుగా ఆ ఈ సొసైటీని చాలా ఆ, వ్యూహాత్మకంగా అందరికీ స- బాగా ఉపయోగపడే విధంగా తీసుకోబోతుండారు. ఈ నేను దాదాపు ఐదు పర్యాయములు ప్రెసిడెంట్గా గెలిచాను. ఆ ఈ మా టీం టీం కూడా ఈ ఐదు పర్యాయములు ఇదే టీము, ఆ, డైరెక్టర్లు కానీ ప్రెసిడెంట్ కానీ అందరం మేమే ఉన్నాం. ఇది ఆరోసారి ఆరోసారిగా ఏకగ్రీవంగా జరగడం ఏకగ్రీవంగా ఎన్నిక జరగడం జరిగింది. అయితే ముందుగా ఈ ఆరు సంవత్సరాలు మమ్మల్ని ఆదరించి, మా మీద నమ్మకాన్ని ఉంచి, మా పట్ల ఒక నమ్మకంతో మమ్మల్ని ఆదరిస్తున్న, ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్న మా సంఘ సభ్యులకి ముందుగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మా విజయానికి మాకు సహాయ సహకారాలు అందించిన గౌరవ శాసనసభ్యులు, మా ప్రీతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారికి మా ఈ విజయాన్ని ఆయనకి అంకితం చేస్తూ ఆయనకి అంకితం చేస్తూ ఆయన ఇంకా మా మా పట్ల, మాకు ఇంకా సహాయ సహకారాలు అందించి మా పాలెం రెండు పాలెల్ని అభివృద్ధికి కృషి చేయాలని కోరుతూ ఈ ఫిషర్మ్యాన్ కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షుడిగా ఎల్లంటి వెంకటేశ్వర్లు అయిన నేను, జనరల్ సెక్రటరీగా మలతాటి హేమలత, వైస్ ప్రెసిడెంట్గా ఆర్పూడి మాచర్ల, డైరెక్టర్గా కుందుర్తి శిరోమణి, జూటూరి భాస్కరు, గట్టిపల్లి మాలయాద్రి, కండూరి తిరుపతి, మార్పుడి గోపాలరావు, ఎల్లంట వెంకయ్య
ఏకగ్రీవంగా.
ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
డెబ్బై సంవత్సరాల చరిత్ర కలిగిన మా హరిజనపాలెం కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికలు ఈరోజు మా నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత దళిత బాంధవుడు ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం సక్రమైన రీతిలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ ఎన్నిక ఏకగ్రీవం కావడం మా మాకందరికీ కూడా సంతోషంగా ఉంది. ఈ ఎన్నికైన సభ్యులకి సభ్యులు కానీ మా యావత్ సొసైటీ కానీ కృష్ణారెడ్డి గారు కృష్ణారెడ్డి సేవల కోసం ఆయన వినియోగించిన దానికోసం మేము రుణపడి ఉంటామని ఈ సందర్భంగా మీ ద్వారా మేము తెలియపరుచుకుంటున్నాం.
Kavali S C fishermen society ఎన్నికలు ఏకగ్రీవమైనందున ముందుగా ఆ ఎన్నిక కాబడినటువంటి ఎల్లంటి వెంకటేశ్వర్లు గారికి, ఆయన బృందానికి అందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున. అలాగే ఈరోజు ఆయన ఆరో పర్యాయం ఈ కమిటీ ఎన్నికవటం అంటే అది చాలా శుభ పరిణామం. ఎటువంటి పోటీ వాతావరణం లేకుండా శుభ్రంగా నీట్గా అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అయితే ఈ ఫిషర్మెన్ సొసైటీ ద్వారా మునుపటి తెలుగుదేశం పార్టీ పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల్లో మరి ఎన్నో ఆటోలు, టూ వీలర్స్, అలాగే ఎన్నో రకాలైనటువంటి ఉత్పత్తుల్ని మనకి ఈ ఫిషర్మెన్ సొసైటీ ద్వారా పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అందించింది. అదేవిధంగా ఈ సొసైటీ పురోభివృద్ధికి మరలా అటువంటి కార్యక్రమాలే నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసి మరి ఎస్సీ ఫిషర్మెన్ సొసైటీకి ఈ రోజు ఏకగ్రీవం అయ్యేదానికి కావలి శాసనసభ్యులు మరి కృష్ణారెడ్డి గారు ఎటువంటి చొరవ చూపారో ఈ ఎస్సీ ఫిషర్మెన్ సొసైటీస్ అన్ని కూడా అభివృద్ధి చెందేదానికి మరి కృష్ణారెడ్డి గారు మరి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి మునుపటి కంటే కూడా ఎక్కువ నిధులు ఈ సొసైటీస్కి అందించి మరి ముందున్నటువంటి గవర్నమెంట్ దీన్ని రద్దు చేయాలని ప్రయత్నం చేసింది. అయినప్పటికీ కూడా కోర్టు ద్వారా మన సభ్యులందరూ కూడా దాన్ని ఆపి ఆపారు. మరలా ఇప్పుడు కొత్త గవర్నమెంట్ రాగలే, టీడీపీ గవర్నమెంట్ రాగలే మళ్ళీ దీన్ని మెర్జర్ చేసి సొసైటీని బలోపేతం చేసేదానికి ఇప్పుడున్న గవర్నమెంట్ సిద్ధంగా ఉంది కనుక, సిద్ధమైంది కనుక మరి కృష్ణారెడ్డి గారు దాన్ని అసెంబ్లీలో అయితేనేమి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి ఈ సొసైటీని ఇంకా బలోపేతం చేయాలని, ఈ సొసైటీతో పాటు మొత్తం ఎస్సీ ఫిషర్మెన్ సొసైటీలన్నింటిని బలోపేతం చేయాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ముందుండి నడుపుతున్న కృష్ణారెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞతలు. అలాగే అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మా అన్న ఎల్లంటి వెంకటేశ్వర్లు గారు అడ్వకేట్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ టీంకి అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మరి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తాము.